ప్రధాన యాజకుడైన ఎల్యాషీబును, ఎవరంట? ప్రధాన యాజకుడైనటువంటి, మన ప్రధాన యాజకుడు ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. సో చూడండి ఇక్కడ, సో ప్రధాన యాజకుడైన ఎల్యాషీబును అతని సహోదరులైన యాజకులను లేచి గొర్రెల గుమ్మమును కట్టి ప్రతిష్ఠించి తలుపులు. సో చూడండి ఇక్కడ గుర్రాల ద్వారం, గుర్రముల గుమ్మము అంటే గుర్రాల ద్వారము. ఏంటి గుర్రాల ద్వారం? మనకి వెంటనే మనకి జ్ఞాపకం వచ్చేది యోహాను సువార్తలో గొర్రెల ద్వారాన్ని ప్రవేశించే ద్వారాన్ని నేనే. అవునా? ఆయన ఆ దొడ్డిలో ఉన్నటువంటి గుమ్మానికి, గొర్రెల గుమ్మానికి ఆ ద్వారం అయి ఉన్నాడు. అందులో ప్రవేశించేవారు మనం ఒకసారి అద్భుతంగా వివరించుకున్నాం. గొర్రెలు పోవు ద్వారాన్ని నేనే అంటాడు. అవునా? సో మొట్టమొదటిగా ప్రారంభించింది గొర్రెల గుమ్మము, లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మనకి వెంటనే మట్ల అల్లారం మనం చేసుకుంటాం చూసారా? మట్ల అల్లారంలో ఏం జరుగుతుంది? ఆయన గాడిద ఎక్కి ఏ ద్వారం గుండా వస్తాడో? యెరూషలేము గుమ్మం నుంచి ఎంటర్ అవుతాడు ఆయన. జయం జయము అంటారు కదా. సో ఆయన యెరూషలేము ద్వారం గుండానే ప్రవేశించాడు రాజుగా, రాజు అయ్యాడు ఆయన, యూదుల రాజుగా, ప్రభువుల ప్రభువుగా. ఆ ద్వారం గుండానే లోనికి వస్తున్నాడు యెరూషలేము పట్టణంలోనికి. ఆ ద్వారం గుండానే. చూసారా, ప్రారంభంలోనే గొర్రెల ద్వారము ఎలా కనపడుతుంది? ప్రాయశ్చిత్తానికి సూచనగా కనపడుతుందంటండి ఈ గుమ్మము. ప్రాయశ్చిత్తానికి అంటే పస్కా బలిపశు వస్తుంది ఆ గుమ్మంలోంచి. అవునా? లోక పాపాల్ని మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా గొర్రెల గుమ్మం సాదృశ్యంగా మనకి కనపడుతుంది. చూడండి, ప్రధాన యాజకుడైన ఎల్యాషీబును అతని సహోదరులైన యాజకులను లేచి గొర్రెల గుమ్మమును కట్టి ప్రతిష్ఠించి తలుపులు నిలిపిరి.